Hi friends, welcome back to our channel A R sarees and kids wear collection. ఈరోజు కలెక్షన్ అయితే మీకు టీనేజ్ అంటే థర్టీ సిక్స్ థర్టీ ఎయిట్ వాళ్ళకి అయితే చూపిస్తాను కలెక్షన్ అనేది. సో కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుకింగ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. మన ఛానల్లో కొత్త వాళ్ళు ఎవరైనా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. వీడియో కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇదిగోండి ఈ టైప్లో అయితే మీకు ఇది ఇంతకుముందు చూపించిన కలెక్షనే ఈ టైప్లో అండి. చాలా బ్యూటిఫుల్ ఉంది. వెస్టర్న్లో అయితే థర్టీ ఫోర్ సైజ్లో అయితే ఇంకో పీస్ అవైలబుల్ ఉందండి. సో కావాల్సి నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. ఇలా ధోతి ప్యాంట్ మోడల్ అయితే వచ్చేసింది. కలర్ అయితే మీకు చాలా సూపర్ ఉంది. బట్ వీడియోలో మీకు లైట్గా పడుతుందండి. గ్రేప్ వైన్ కలర్ అంటారు కదా, ఆ కలర్ అయితే వస్తుంది. దుపట్టా కూడా దీనికి ఈ విధంగా వచ్చేసింది. అండ్ ఇది కొంచెం క్లాసీగా అండ్ కొంచెం వెస్ట్రన్ అండ్ క్లాసీగా అయితే ఉంటుందండి. ఇదంతా మీకు మోతీ వర్క్ అండి. ఈ విధంగా మోతీ వర్క్ అయితే వచ్చేసింది. చాలా సూపర్ ఉందండి. సో నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయొచ్చు. జస్ట్ దీని కాస్ట్ వచ్చేప్పటికి మీకు వెరీ రీజనబుల్ ప్రైస్ అండి. మిస్ చేసుకోవద్దండి ఫ్రెండ్స్. కలెక్షన్ అయితే చాలా ఆసమ్ ఉంది. ఓన్లీ దీని కాస్ట్ వచ్చేప్పటికి మీకు సిక్స్ నైంటీ నైన్ అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. నెక్స్ట్ అయితే మీకు ఇది కూడా మంచి వెస్ట్రన్ వేర్లో అండి, ఓకేనా? ఇదిగోండి ఈ టైప్లో క్రషింగ్లో మీకు ఫ్యాబ్రిక్ అనేది ఆసమ్ అండి. ఇదిగోండి డబల్ లేయర్ అయితే వచ్చేసింది. ఇక్కడ ఫ్యాబ్రిక్ చూడండి, ఈ విధంగా మీకు షైనబుల్ అయితే లైన్స్ అనేది వచ్చేసింది. ఇక్కడ మీకు క్లాసీగా కొంచెము ఈ విధంగా మీకు మగ్గం వర్క్ అయితే వచ్చేసింది. వర్క్ కూడా ఎంత నీట్ ఫినిషింగ్ ఉందో వర్క్ కూడా మీకు చాలా సూపర్ ఉందండి. క్వాలిటీ అయితే ఆసమ్ అండి. వెస్టర్న్ ఇది. ఈ విధంగా కోట్ అనేది మీకు ఇలా బార్డర్ కలర్ది కోట్ అనేది వచ్చేసింది. కోట్కి కూడా ఈ విధంగా లేస్ లైన్స్ అనేది వచ్చేసింది. చాలా సూపర్ ఉందండి. క్వాలిటీ అయితే థర్టీ సిక్స్ సైజ్ ఇది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఈ విధంగా అలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. జస్ట్ దీని కాస్ట్ వచ్చేప్పటికి మీకు వెరీ రీజనబుల్ ప్రైస్ అండి, సెవెన్ ఫిఫ్టీ అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. చాలా సూపర్ ఉన్నాయండి కలెక్షన్ అయితే. ఏ ఒక్క పీస్ కూడా మిస్ చేసుకోవద్దండి ఫ్రెండ్స్, ఓకేనా? ఈ ప్యాటర్న్లో మీకు సేమ్ టూ పీసెస్ ఉన్నాయండి. సో ఎవరైనా ట్విన్స్ ఉంటారంటే వాళ్ళు హ్యాపీగా క్యారీ చేయొచ్చు. అది కూడా ఎల్ సైజ్ అండి. ఇది క్రేప్ ఫ్యాబ్రిక్ మీద వచ్చేసిందండి. డిజిటల్ది క్రేప్ ఫ్యాబ్రిక్ అండి. మంచి షైనబుల్ రఫ్ అండ్ టఫ్ ఇచ్చొచ్చు. ఇన్నర్ can cave lining అన్నీ అవైలబుల్ అండి. దీనికి చాలా సూపర్ ఉందండి. టజల్స్ కూడా మీకు ఈ విధంగా వచ్చేసింది. అండ్ దుపట్టా కూడా మీకు నెట్టెడ్ ఇలా లేస్ లాగా దుపట్టా అయితే వచ్చేస్తుందండి దుపట్టా ఇది. అండ్ దీనికి హ్యాండ్స్ కూడా అవైలబుల్ విత్ బ్లౌజ్ అయితే ఈ విధంగా. ఇందులో వేరే colour sky blue colour sale చేశానండి. ఇందులో ఈ కలర్ కాంబినేషన్ చాలా సూపర్ ఉందండి. ఓకేనా? నచ్చిన వాళ్ళ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయొచ్చు. సైజ్ అయితే ఎల్ సైజ్ అంటే ఫార్టీ సైజ్లో అయితే అవైలబుల్ ఉంది. క్వాలిటీ అయితే ఆసమ్ ఉందండి. రఫ్ అండ్ టఫ్ చేయొచ్చు. ఫ్యాబ్రిక్ అనేది ఏం కాదు. ఇందులోనే సేమ్ ఇంకో పీస్ అయితే ఉందండి, ఓకేనా? సేమ్ పీస్ ఇంకోటి, సైజ్ అయితే ఎం సైజ్ అండి. మీడియం సైజ్ ఉన్న వాళ్ళు తీసుకోండి ఫ్రెండ్స్. టూ సైజెస్ అయితే అవైలబుల్ ఉంది. ఎం సైజ్ అంటే థర్టీ ఎయిట్ అయితే వచ్చేస్తుంది.
ఇంకోటి ఇది అయితే వెస్టర్న్లో వచ్చిందండి. బట్ ఏమంటే దీనికి అది ప్రైస్ చెప్పలేదు కదా ఫ్రెండ్. జస్ట్ దీని ఇది అయితే మీకు ప్రైస్ ఇదైతే మీకు ప్రైస్ జస్ట్ సెవెన్ ఫిఫ్టీ అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. క్వాలిటీ అయితే చాలా సూపర్. సెవెన్ ఫిఫ్టీ అండి, షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. ఇదైతే మీకు మంచి వెస్ట్రన్ వేర్ టాప్ అండి. బట్ దీనికి ఏమంటే లెగ్గిన్ అనేది మిస్ అయిపోయిందండి. సో నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయొచ్చు. మీ దగ్గర ఏదైనా గ్రే కలర్ కానీ వైట్ కలర్ కానీ లెగ్గిన్ ఉంటే ప్యారప్ చేసుకోవచ్చండి. ఓకేనా? మంచి వెస్ట్రన్ వేర్ అండి. ఇది అయితే థర్టీ సిక్స్ సైజ్లో అయితే అవైలబుల్ ఉంది. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుకింగ్ చేసుకోవచ్చు. లెగ్గిన్ ఒకటి లేదు కాబట్టి జస్ట్ దీనికి ప్రైస్ అయితే మీకు ఫైవ్ ఫిఫ్టీ పడుతుందండి. ఓకే అన్న వాళ్ళు బై చేయండి. వెస్ట్రన్ వేర్ లాంటి చాలా క్లాసీగా అయితే ఉంది. మీరు లెగ్గిన్ ఒకటే పేరప్ చేసుకోండి అంతే. మీరు లెగ్గిన్ తీసుకుంటే హండ్రెడ్ రూపీస్ పడుతుంది. అది లెగ్గిన్ వచ్చినా కానీ నేను సిక్స్ ఫిఫ్టీకి పెట్టేది కాస్ట్. అది అది ఒకటి మిస్ అయింది, హండ్రెడ్ రూపీస్ లెస్ అండి దానికి. అందుకోసం ఫైవ్ ఫిఫ్టీ. నచ్చిన వాళ్ళు అయితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. ఇంకోటి ఈ ఇంతకుముందు ఈ ప్యాటర్న్ సేల్ చేశానండి. మంచి బాందిని డిజైన్ అయితే వచ్చింది. కలర్ కాంబినేషన్ కూడా చాలా సూపర్ ఉంది. ఓకేనా? దీనికి అయితే మీకు మంచి మగ్గం వర్క్ కడ్దానా వర్క్ అయితే వచ్చేసింది. ఈ విధంగా కడ్దానా వర్క్ అండి. చాలా సింపుల్ అండ్ గ్రాండ్ లుక్ అయితే వచ్చేసింది. ఫార్టీ టూ సైజ్లో అయితే అవైలబుల్ ఉందండి. ఓకేనా? కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుకింగ్ అయితే చేసేసుకోవచ్చు. హ్యాండ్స్ కూడా అవైలబుల్ అండి ఇన్నర్. దీనికి ఫ్యాబ్రిక్ క్వాలిటీ అయితే చాలా ఆసమ్ ఉందండి. రియల్లీ చాలా చాలా సూపర్ ఉందండి. ఫార్టీ టూ సైజ్ అండి. ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి ఫ్రెండ్. జస్ట్ దీని కాస్ట్ ఇప్పటికి మీకు సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. ఇదైతే మీకు త్రీ పీస్ సెట్ అండి. క్వాలిటీ అయితే చాలా సూపర్ ఉంది. ఇదిగోండి ఇలా ప్లాజో ప్యాంట్, ఇలా ప్లాజో ప్యాంట్ కాదండి, నార్మల్ ప్యాంట్ అంటారు కదా, ఆ టైప్లో అయితే వచ్చేసింది. ఫ్యాబ్రిక్ అయితే రఫ్ అండ్ టఫ్ యూజ్ చేయండి. ఫ్యాబ్రిక్ అయితే ఏం కాదు, రఫ్ అండ్ టఫ్ యూజ్ చేయొచ్చు. ఫ్యాబ్రిక్ క్వాలిటీ అయితే చాలా సూపరు. అండ్ ఇందులో మీకు సైజ్ అయితే ఎల్ సైజ్లో అయితే అవైలబుల్ ఉందండి. ఇదిగోండి ఈ టైప్లో మీకు ఇక్కడ మీకు రియల్ మిర్రర్స్ అనేది వర్క్ అనేది రియల్ మిర్రర్స్ అయితే వచ్చేసింది. చాలా సూపర్ ఉందండి. ఎల్ సైజ్ అండి ఇది. అండ్ దీనికి దుపట్టా కూడా మీకు మంచి దుపట్టా కూడా హెవీ డిజిటల్ ప్రింట్ అంటారు కదా, ఆ విధంగా ఫ్యాబ్రిక్ అయితే వచ్చేసింది. ఈ విధంగా దుపట్టా లెంత్ కూడా మీకు చాలా బాగా వచ్చిందండి. సో నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్. టూ మీటర్ దుపట్టా అయితే వచ్చేసింది. ఎక్సలెంట్ పీస్ అండి. జస్ట్ దీని కాస్ట్ అప్పటికి మీకు వెరీ రీజనబుల్ ప్రైస్ అండి. ఓకేనా? సెవెన్ హండ్రెడ్ అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. క్వాలిటీ అయితే రియల్లీ ఆసమ్ అండి. ఫ్యాబ్రిక్ అయితే రఫ్ అండ్ టఫ్ యూజ్ చేయొచ్చు, ఏం కాదండి. క్వాలిటీ అయితే రఫ్ అండ్ టఫ్ యూజ్ చేయొచ్చు ఫ్యాబ్రిక్ అయితే.
త్రీ పీస్ సెట్ అండి. ఇది చాలా సూపర్ ఉంది. అండ్ ఇంకోటి అయితే ఇది ఫ్రాక్ అండి. సో క్వాలిటీ పరంగా అయితే ఆసమ్ అండి. ఫ్రాక్ అనేది మీకు ఇక్కడ పట్టు ఇక్కడ చూడండి మెహందీ కలర్లో, ఇందులో బార్డర్లో ఎలాంటి మీకు ఎలిఫెంట్స్ కానీ ఏం లేదండి. బట్ ఫోల్డింగ్లో ఈ ఈ విధంగా వచ్చిందండి. చాలా సూపర్ ఉంది. బార్డర్ కూడా మంచి షైనింగ్ అండ్ డిజైన్ కూడా చాలా సూపర్ ఉందండి బార్డర్ది. ఇక్కడ మీకు చిన్న ఈ విధంగా మంచి ఇలా క్లాసీగా అయితే వర్క్ అయితే వచ్చేసింది. సైజ్ అయితే థర్టీ ఎయిట్ అండి. అండ్ ఇక్కడ నడుము దగ్గర కూడా మీకు ఇక్కడ చిన్న వర్క్ అయితే వచ్చేసింది. చాలా సూపర్ ఉందండి. దీనికి హ్యాండ్స్ కూడా అవైలబుల్ ఉన్నాయండి. ఓకేనా, హ్యాండ్స్ చెక్ చేసి చెప్తాను. క్వాలిటీ అయితే రియల్లీ ఆసమ్ అండి. మీరు ఎలాంటి ఫంక్షన్ వేర్స్కి కానీ వేర్ చేయొచ్చు. ఇదిగోండి హ్యాండ్స్ అయితే మీకు ఈ విధంగా బుట్టబొమ్మ హ్యాండ్స్ అండి. ఇదిగోండి బుట్టబొమ్మ హ్యాండ్స్ బార్డర్ ఈ విధంగా వచ్చేసి బుట్టబొమ్మ హ్యాండ్స్ లాగా అయితే వచ్చేసింది ఫ్రాక్కి. చాలా క్యూట్గా అయితే ఉందండి ఫ్రాక్ అనేది, మిస్ చేసుకోవద్దండి. సైజ్ అయితే మీకు మెన్షన్ చేశాను కదా, థర్టీ ఎయిట్ సైజ్ అండి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయొచ్చండి. ఓన్లీ దీనికి కాస్ట్ వచ్చేప్పటికి మీకు ఎయిట్ నైంటీ నైన్ అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. క్వాలిటీ అయితే రియల్లీ అసలు ఇది బయట మీరు రియల్లీ చెప్తున్నాను తీసుకోవాలంటే ఎక్కువ కాస్ట్ పడుతుందండి మీకు. క్వాలిటీ కూడా మీకు చాలా సూపర్ ఉందండి. Thirty eight size eight ninety nine అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ అయితే మీకు ఇది ఫ్రాక్ కూడా మీకు చాలా సూపర్ ఉందండి. ఇదిగోండి ఈ టైప్లో మీకు ఫుల్ ఆఫ్ లేయర్స్ అయితే వచ్చేసింది. ఇలా సాటిన్ లైన్స్ అయితే వచ్చేసిందండి ఫ్రాక్కి ఫ్రిల్స్ లాగా. అండ్ ఇక్కడ మీకు ఆలియా కట్ ప్యాటర్న్ అయితే వచ్చేసిందండి. ఆలియా కట్ ప్యాటర్న్లో వర్క్ అనేది వచ్చేసింది. హ్యాండ్స్ కూడా మీకు ఇలా డిఫరెంట్ అయితే వచ్చేసింది. హ్యాండ్స్ కూడా డిఫరెంట్ ఈ విధంగా వర్క్ అయితే వచ్చిందండి. వర్క్ కూడా మీకు రియల్ మిర్రర్ విత్ కర్దానా వర్క్ అయితే వచ్చేసింది. చాలా సూపర్ ఉందండి. సైజ్ అయితే థర్టీ ఎయిట్ అండి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయొచ్చు. ఓకేనా, థర్టీ ఎయిట్ సైజులో అయితే అవైలబుల్ ఉంది. ఓన్లీ దీని కాస్ట్ వచ్చేప్పటికి మీకు వెరీ రీజనబుల్ ప్రైస్ అండి. జస్ట్ దీని కాస్ట్ వచ్చేప్పటికి మీకు ఎయిట్ ఫిఫ్టీ అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. ఫ్రెండ్స్ మీరు బార్గెన్ చేస్తున్నా అండి, ఏమండి ఫ్రాగే కదండి, బట్ మీకు బాక్స్ ఐటెంలో క్వాలిటీ ఎలా ఉంటుందో మీరు ఇంటికి వచ్చాక రివ్యూస్ మీరే ఇస్తారు. అంత బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఇది ప్రైస్ ఎక్కువ పడింది కానీ నేను ఎందుకు తీసుకొచ్చానంటే ఫెస్టివల్ కలెక్షన్ కోసం అప్పుడు తీసుకొచ్చాను. అవి స్టాక్ అనేది ఒక టూ బేల్స్ ఉండిపోయింది. అవి ఇప్పుడు నాకు హెల్త్ బాగాలేక నేను సరిగ్గా పెట్టడం లేదు. పెడితే మీకు వన్ ఆర్ టూ డేస్లో స్టాక్ అనేది అయిపోతుందండి. అందుకోసం కొంచెం కొంచెం చూపిస్తున్నాను. నేను నా హెల్త్ బాగా అయ్యాక నేను వన్ డేలో మీకు టోటల్ స్టాక్ అనేది చూపించి క్లియర్ చేసేస్తాను అది, ఓకేనా friend? Box item with festival collection, ఎక్కడైనా ఫంక్షన్ వేర్కైనా వేర్ చేయొచ్చు. ఎలాంటి డిఫెక్ట్స్ కానీ, మిస్టేక్ కానీ, డ్యామేజెస్ కానీ అస్సలు ఏం లేదండి. టోటల్లీ ఫ్రెష్ ఐటమ్స్ అండి. ఇది బయట రియల్లీ మీరు మార్కెట్లో ఒకసారి కంపేర్ చేయండి, చేసిన తర్వాతే తీసుకోండి. మీరు షాప్స్లో కూడా అడుగుంటే మీకు ప్రైస్ ఎంత వేరియేషన్ ఉంటుందో మీరు తర్వాత మీరే చెప్తారు. అందుకోసం బార్గెన్స్ అయితే చేయకండి ఫ్రెండ్స్. నేను ఇచ్చే ప్రైజెస్ మీకు బయట ఎక్కడ రాదు అస్సలు. ఇదైతే టోటల్లీ సీక్వెన్స్ అండి. ఈ విధంగా క్రేప్ ఫ్యాబ్రిక్ మీద ఈ విధంగా సీక్వెన్స్ వర్క్ అయితే వచ్చేసింది. ఇలా లిటిల్ ఫ్లవర్స్ అయితే వచ్చేస్తుంది బంచెస్ లాగా, మీకు చాలా సూపర్ ఉంది. అండ్ కలర్ కాంబినేషన్ అయితే pink with yellow combination highlight అండి. విత్ ఎల్లో కలర్ బీడ్స్ అయితే వర్క్ అనేది ఫుల్ వర్క్ వచ్చేసింది. చాలా సూపర్ ఉందండి. హ్యాండ్స్ అనేది దీనికి ఎల్లో కలర్ది హ్యాండ్స్, ప్లెయిన్ హ్యాండ్స్ అయితే వచ్చేస్తున్నాయండి, ఓకేనా? ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. ఫ్రాక్ ఇది థర్టీ ఎయిట్ సైజ్. ఇది కూడా నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఓన్లీ దీని కాస్ట్ వచ్చేప్పటికి మీకు ఎయిట్ హండ్రెడ్ అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. రియల్లీ ఆసమ్ అండి కలెక్షన్ అయితే, అస్సలు మిస్ చేసుకోలేదు. మంచి డిజైనర్ కాన్సెప్ట్ అన్నీ ఇందులో అన్నీ మీకు యూనిక్ డిజైన్సే కనపడుతున్నాయి. ఏమైనా వన్ ఆర్ టూ రిపీట్ అయిన ఐటమ్స్ ఉన్నాయండి. అన్నీ ప్రతిదీ కూడా మీకు యూనిక్ డిజైన్స్ ఉన్నాయి. ఇలా లెహంగాకి ఈ విధంగా క్రషింగ్ జార్జెట్లో అయితే వచ్చేస్తుందండి. దీనికి ఇలా టజల్స్ కూడా అవైలబుల్. ఫ్రిల్స్ లాగా ఘేరా అయితే వచ్చేస్తుందండి. క్వాలిటీ అయితే చాలా సూపర్ ఉంది. థర్టీ సిక్స్ సైజ్ అండి ఇది. ఇంది దీనికి బ్లౌజ్ అయితే హైలైట్ అండి. ఫుల్ ఆఫ్ వర్క్ అయితే వచ్చేసింది. బ్లౌజ్కి ఫుల్ ఆఫ్ వర్క్ అండి. Black colour super fine quality అండి. ఇది థర్టీ సిక్స్ సైజు. హ్యాండ్స్కి కూడా మీకు ఈ విధంగా సీక్వెన్స్ చికెన్ కర్రీ వర్క్ అయితే వచ్చేసింది. థ్రెడ్ వర్క్ అండి. టోటల్లీ టోటల్లీ ఆసమ్ అండి ఈ ఐటమ్. బ్యాక్ సైడ్ అయితే ఈ విధంగా వచ్చేస్తుంది. బట్ హ్యాండ్స్కి అయితే two sides full of work అయితే వచ్చేసింది. చాలా గ్రాండ్ లుక్ అయితే ఉందండి. ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? దీనికి దుపట్టా అనేది బ్లాక్ కలర్ది దుపట్టా అయితే వచ్చేసింది ఈ విధంగా, ఓకేనా? నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయండి. ఓన్లీ దీని కాస్ట్ అప్పటికి మీకు వెరీ రీజనబుల్ ప్రైస్ అండి. జస్ట్ దీని కాస్ట్ అప్పటికి మీకు సెవెన్ ఫిఫ్టీ అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. ఇవి డిజైనర్ ఐటమ్స్ అండి. ఇది క్వాలిటీ ఎలా ఉందో మీరు ఇంటికి వచ్చాక మీరే చెప్తారండి. అంత హైలైట్ అవుతుంది క్వాలిటీ అయితే. రియల్లీ చాలా ఆసమ్ అండి, ఓకేనా? మిస్ చేసుకోవద్దండి ఫ్రెండ్స్ కలెక్షన్ అయితే. ఇంకోటి సేమ్ పీస్ అండి, థర్టీ ఎయిట్ సైజ్లో అవైలబుల్ ఉంది. ఇది మొన్న చూపించిన వీడియోలో ఫార్టీ సైజ్ చూపించాను, ఇప్పుడైతే మీకు థర్టీ ఎయిట్ సైజ్ అండి.
చూపించిన పీస్ కాబట్టి నేను జస్ట్ కలర్ కూడా సేమే కాబట్టి నేను మీకు డిజైన్ సైజ్ పరంగా అయితే చూపించేసాను. ఇదైతే ఈ విధంగా మీకు క్రేప్ ఫ్యాబ్రిక్ మీద ఇలా త్రిబుల్ లే త్రిబుల్ షేడ్ కలర్స్తో అయితే మీకు లెహంగా అనేది వచ్చింది. లెహంగాకి ఇలా టజల్స్ అండి, క్రేప్ ఫ్యాబ్రిక్ అండి, షైనింగ్ కూడా చాలా సూపర్ ఉంది. అండ్ దీనికి బ్లౌజ్ అండి, బ్లౌజ్ కూడా ఈ విధంగా మగ్గం వర్క్ అయితే వచ్చేసింది. హ్యాండ్స్ కూడా ఈ విధంగా వచ్చింది. దీనికి చున్నీ అనేది రాలేదండి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయొచ్చు. సైజ్ అయితే థర్టీ సిక్స్ అండి. ఓకేనా, ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి ఫ్రెండ్స్. చున్నీ అనేది రాలేదు, నేను ముందే మెన్షన్ చేసిస్తున్నాను. ఓకే అన్న వాళ్ళు బై చేయండి. చున్నీ లేదు కాబట్టి జస్ట్ దీని కాస్ట్ ఇప్పటికి మీకు సిక్స్ ఫిఫ్టీ అండి. అండ్ ఇంకోటి అయితే ఇది ఇక్కత్ ప్యాటర్న్ డిజైన్లో అండి, చాలా సూపర్ అండి, మంచి గ్రాండ్ లుక్తో అయితే వచ్చేసింది. ఇది ఉంది బనారస్ బనారసి వీవింగ్ అండి. ఈ డిజైన్ ప్యాటర్న్ని రంకట్ డిజైన్ అంటారు కదండి, ఆ టైప్ డిజైన్ అండి ఇది. రంకట్ డిజైన్ చాలా సూపర్ ఉంటుందండి. ఈ విధంగా బార్డర్ కూడా మీకు మంచి జరీ వీవింగ్ అండి. అండ్ నెక్ దగ్గర కూడా మీకు హైలైట్ అండి, రియల్ మిర్రర్స్తో ఈ విధంగా ఎంబ్రాయిడింగ్ వర్క్తో అయితే వచ్చేసింది. చాలా సూపర్ అండి. ఇలా బుట్ట బొమ్మ హ్యాండ్స్ కూడా వచ్చేసింది. చాలా సూపర్ ఉందండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయొచ్చు. సైజ్ అయితే ఫార్టీ అండి. బ్యాక్ సైడ్ అయితే మీకు ఈ విధంగా అయితే వచ్చేసిందండి. ఓకేనా, నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయొచ్చు. ఫ్రాక్ అయితే ఎక్సలెంట్ అండి. ఓకేనా, ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయండి ఫ్రెండ్స్. ఓకేనా, చాలా సూపర్ ఉంది. జస్ట్ దీని కాస్ట్ ఇప్పటికీ మీకు వెరీ రీజనబుల్ ప్రైస్ అండి, సెవెన్ హండ్రెడ్ అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. నెక్స్ట్ అండి, ఇది అయితే మీకు చాలా సూపర్ ఉంది. హెవీ ర్యాన్ ఫ్యాబ్రిక్ మీద అండి. Top and bottom colour combination కూడా చాలా సూపర్. ఇలా లెహరియా ప్యాటర్న్లో అయితే మీకు లెహంగా అయితే వచ్చేస్తుంది. అండ్ దీనికి మీకు ఇలా టాప్ అనేది మెహందీ కలర్ కాంబినేషన్ అండి. టాప్ కూడా highlight, heavy rayon fabric, size అయితే థర్టీ ఎయిట్ అండి. క్వాలిటీ కూడా చాలా సూపర్ ఉంది. టూ సెట్ అండి ఇది, ఎక్సలెంట్ పీస్. కావాల్సిన నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయొచ్చు. జస్ట్ దీని కాస్ట్ ఇప్పటికి మీకు వెరీ రీజనబుల్ ప్రైస్ అండి. ఎక్సలెంట్ పీస్ అండి, మిస్ చేసుకోవద్దండి ఫ్రెండ్స్. నెక్స్ట్ అయితే మీకు ఇది జార్జెట్ బేస్ మీద ఇది దుపట్టా అయితే ఈ విధంగా అయితే వచ్చేసిందండి. జార్జెట్ క్రాప్ టాప్ అండి ఇది. ఇదిగోండి ఈ టైప్లో మీకు జార్జెట్ది క్రాప్ టాప్, కలర్ కాంబినేషన్ అయితే మీకు వీడియోలో ఉన్న కలరే అండి ఎగ్జాక్ట్లీ. ఈ విధంగా ఫుల్ ఆఫ్ వర్క్ అయితే వచ్చేసిందండి, థ్రెడ్ సీక్వెన్స్ వర్క్. ఓకేనా, ఈ విధంగా లెంత్ అయితే మీకు ఫార్టీ సైజ్ అంటే హైట్ మా టీనేజర్స్ ట్వంటీ ఇయర్స్ వాళ్ళకి కూడా సెట్ అవుతుందండి ఇది. ఫార్టీ టూ సైజ్ అండి ఇది. ఓకేనా, ఈ విధంగా హ్యాండ్స్ కూడా మీకు అవైలబుల్ అండి. విత్ ఫుల్ హ్యాండ్స్ అయితే వచ్చేస్తాయండి. విత్ లైనింగ్తో సహా ఫుల్ హ్యాండ్స్ అయితే వచ్చేస్తాయి. సైజ్ అయితే ఫార్టీ టూ అండి. దుపట్టా కూడా మీకు నెట్టెడ్ దుపట్టా అయితే విత్ గోట్ అనేది ఈ విధంగా లేస్ లాగా అయితే వచ్చేసింది. చాలా సూపర్. నచ్చిన వాళ్ళ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయొచ్చు. జస్ట్ దీని కాస్ట్ ఇప్పటికి మీకు సెవెన్ నైంటీ నైన్ అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. జార్జెట్ ఫ్యాబ్రిక్ క్వాలిటీ అయితే చాలా ఆసమ్ ఉందండి. And colour combination, main colour combination అయితే చాలా అట్రాక్టివ్గా ఉందండి. నెక్స్ట్ అయితే క్రషింగ్లో మీకు ఈ విధంగా లెహెంగా అండి. చాలా సూపర్ డిజైన్ అయితే వచ్చేసింది. ఎక్సలెంట్ కాన్సెప్ట్ అండి ఇది, ఎక్సలెంట్ పీసు. ఈ విధంగా మంచి డిజైన్ అయితే వచ్చేసింది. బ్యాక్ సైడ్ కూడా ఇదే విధంగా క్రషింగ్లో అయితే వచ్చేసిందండి లెహెంగా అనేది. ఓకేనా? ఈ విధంగా నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయండి ఫ్రెండ్స్. అండ్ దీనికి బ్లౌజ్ అయితే హ్యాండ్స్ కూడా మీకు లెహెంగా టైప్లో మీకు హాఫ్ హ్యాండ్స్ అయితే వచ్చేసాయి. కాంట్రాస్ట్ కలర్ బ్లౌజ్ అయితే ఈ విధంగా క్రాప్ టాప్ అండి ఇది. ఎక్సలెంట్. ఇక్కడ మీకు టోటల్లీ కడ్దానా, ఇక్కడ ఇక్కడ కూడా మీకు కడ్దానా వర్క్ అయితే ఇలా ఖజూరీ డిజైన్లో అయితే వచ్చేసింది. ఎక్సలెంట్ కాన్సెప్ట్ అండి, మిస్ చేసుకోవద్దండి ఫ్రెండ్స్. మీరు బ్లౌజ్కి వర్క్ చేయాలంటే మీకు మినిమం టూ థౌజండ్ పడుతుంది వర్క్. అలాంటి బ్లౌజ్ అండి మీకు హైలైట్ అండి వర్క్ అయితే మీకు చాలా సూపర్ అండి. సైజ్ అయితే మీకు థర్టీ ఫార్టీ సైజ్ అండి. థర్టీ ఎయిట్ సైజ్ ఉన్న వాళ్ళు తీసుకోండి ఫ్రెండ్స్. ఇది thirty eight size medium size ఉన్న వాళ్ళు తీసుకోండి. ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? దీనికి దుపట్టా అనేది రాలేదు ఫ్రెండ్స్. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయొచ్చు. జస్ట్ దీని కాస్ట్ ఇప్పటికి మీకు సెవెన్ హండ్రెడ్ అండి, సిక్స్ నైంటీ నైన్. నెక్స్ట్ ఏదైతే మీకు జార్జెట్ ఫ్యాబ్రిక్ మీద ఇలా ఈ విధంగా ఫుల్ ఆఫ్ వర్క్ అండి. ఇక్కడ చూడండి వర్క్ కూడా మీకు ఎంత హెవీ వర్క్, థ్రెడ్ వర్క్ అయితే వచ్చేసింది. మీకు జీరో సీక్వెన్స్ వర్క్ అయితే వచ్చేసిందండి. ఇలా ఫ్రిల్స్ లాగా అయితే కింద ఘేరా పార్ట్ ఈ విధంగా వచ్చిందండి. చాలా హైలైట్ అండి డిజైన్ అయితే. అండ్ దీనికి బాడీ పార్ట్ అయితే ఈ విధంగా వచ్చిందండి వర్క్ అనేది. ఓకేనా? అండ్ దీనికి మెయిన్ ఇదిగోండి, ఇది కూడా మీకు డిఫరెంట్ మోడల్ అండి. ఇదైతే ఒక డిఫరెంట్ మోడల్లో కోట్ అనేది ఈ విధంగా వర్క్ అయితే హ్యాండ్స్కి ఈ విధంగా వర్క్ వచ్చిందండి కోట్కి. ఇదిగోండి, ఇది హ్యాండ్స్కి కూడా ఈ విధంగా బూటీస్ లాగా చిన్న చిన్న వర్క్ అయితే వచ్చేసింది. ఇక్కడ మీకు కాలర్ టైప్ వచ్చేసి ఈ విధంగా కోట్కి ఈ విధంగా ఫుల్ ఆఫ్ వర్క్ వచ్చిందండి. చాలా సూపర్ ఉందండి, డిఫరెంట్ ఉంది. లాంగ్ ఫ్రాక్ ఇది. సైజ్ అయితే మీకు మెన్షన్ చేస్తాను. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి ఫ్రెండ్స్. కోట్ మోడల్ అయితే వచ్చేసింది ఈ విధంగా. ఫ్రాక్ అండి ఇది, లాంగ్ ఫ్రాగు ఇలా.
ఇలా కోట్ మోడల్ అయితే వచ్చేసింది. చాలా సూపర్ ఉందండి డిజైన్ కాన్సెప్ట్ కూడా మీకు. ఫార్టీ టూ సైజ్ అండి. ఫార్టీ టూ సైజ్ నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయొచ్చు. ఓకేనా? ఇలా సూపర్ ఉందండి. జార్జెట్ ఫ్యాబ్రిక్ అనేది రఫ్ అండ్ టఫ్ ఇచ్చేసి ఫ్యాబ్రిక్ అనేది ఏం కాదండి. అండ్ డిజైన్ కూడా కొంచెం డిఫరెంట్గా ఉందండి. ఫాస్ట్గా బుకింగ్ అయితే చేసేసుకోండి ఫ్రెండ్స్. హ్యాండ్స్ కూడా మీకు డిఫరెంట్ అయితే వచ్చేసింది. ఇలా మంచి డిజైనర్ లాగా అయితే వచ్చేసింది. చాలా సూపర్ ఉంది. ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే సైజ్ అయితే ఫార్టీ టూ అండి. ఓన్లీ దీని కాస్ట్ అప్పటికి మీకు సెవెన్ ఫిఫ్టీ అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. అండ్ ఇందులోనే మీకు ఇంకో పీస్ అయితే అవైలబుల్ ఉందండి. ఓకేనా? ఈ విధంగా ఫుల్ ఆఫ్ ఫ్రిల్స్ లాగా గేరా అయితే వచ్చేసింది. అండ్ మీకు ఫ్యాబ్రిక్ అనేది ఈ విధంగా ఉంది. దగ్గరగా అయితే చూపిస్తున్నాను. ఈ ప్యాటర్న్ అయితే వచ్చేసింది ఆలియా కట్ ప్యాటర్న్లో. ఇక్కడ బెల్ట్ కూడా ఈ విధంగా వర్క్ అయితే వచ్చేసిందండి. సైజ్ అయితే మీకు ఇది థర్టీ ఎయిట్ అండి. మీడియం సైజ్ ఉన్న వాళ్ళు తీసుకోండి. అంటే మీరు హ్యాపీగా ట్వెల్వ్ టు థర్టీన్ ఇయర్స్ వాళ్ళకైతే ఫ్రాక్ ఇది చాలా బాగా సెట్ అవుతుందండి. ట్వెల్వ్ ఇయర్స్ పిల్లలకి అయితే మీకు లాంగ్ ఫ్రాక్ లాగా అయితే ఉంటుంది. సో ట్వెల్వ్ ఇయర్స్ పిల్లలు ఉన్న వాళ్ళు తీసుకోండి, ఇది చాలా సూపర్ ఉంది. ఓకేనా? నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. జస్ట్ సెవెన్ ఫిఫ్టీ అండి. ఇది క్వాలిటీ అయితే ఆసమ్ ఉందండి, మిస్ చేసుకోవద్దండి ఫ్రెండ్. అండ్ ఇది కూడా మీకు డిఫరెంట్ మోడల్ అండి. చాలా రిచ్ లుక్ అండి. జార్జెట్ ఫ్యాబ్రిక్ మీద ఇప్పుడు ఫుల్ ట్రెండింగ్ ఉన్న డిజైన్ అండి. ఇది కూడా మీకు చాలా హైలైట్ అండి. ఇది టోటల్లీ ఈ విధంగా థ్రెడ్ వర్క్ అయితే వచ్చేసింది. వర్క్ కూడా మీకు క్లియర్లీ చూపిస్తున్నాను నియర్ బై. ఓకేనా? ఇలా ఘేరా అయితే ఫ్రిల్స్ లాగా ఘేరా అయితే వచ్చేసిందండి. ఈ విధంగా ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి ఫ్రెండ్. అండ్ దీనికి బ్లౌజ్ అయితే మీకు హైలైట్ అండి. బ్లౌజ్కి కూడా ఈ విధంగా ఫుల్ ఆఫ్ వర్క్ అండి. ఈ విధంగా వచ్చేసింది. అండ్ ఇక్కడ మీకు నెక్ దగ్గర ఈ విధంగా ఈ విధంగా వచ్చేసి టూ సైడ్స్ హ్యాండ్స్ అనేది ఈ టైప్లో అయితే వచ్చేసింది. హ్యాండ్స్ అనేది చాలా సూపర్ ఉంటుందండి. మంచి క్లాసీగా అయితే ఉంటుంది. సైజ్ అయితే మీకు ట్వంటీ ఎయిట్ అండి. జస్ట్ దీని కాస్ట్ ఇప్పటికి మీకు త్రిబుల్ నైన్ అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. త్రిబుల్ నైన్ అండి ఇది. సైజ్ అయితే ట్వంటీ ఎయిట్. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయొచ్చు. ఇది మొన్న చూపించిన ఫ్రాక్ అండి. సిక్స్ ఇయర్స్ పాపకి అయితే సెట్ అవుతుంది. ఓకేనా? ఫైవ్ టు సిక్స్ మధ్యలో ఉన్న వాళ్ళు తీసుకోండి. జస్ట్ సిక్స్ హండ్రెడ్ అండి ఇది అయితే. అండ్ ఇది కూడా మీకు క్రాప్ టాప్ అయితే అవైలబుల్ ఉందండి. జార్జెట్ ఫ్యాబ్రిక్ది చాలా సూపర్ ఉందండి. ఓకేనా? దీనికి కోట్ అనేది అటాచ్ అయ్యి వచ్చేస్తుంది. చాలా సూపర్ ఉంది, ఫైన్ క్వాలిటీ. సైజ్ అయితే మీకు థర్టీ సైజ్ అండి. నెక్స్ట్ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయొచ్చు. జస్ట్ దీని కాస్ట్ ఇప్పటికి మీకు సిక్స్ ఫిఫ్టీ అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. అండ్ ఇందులోనే మీకు సేమ్ ఇంకో పీస్ అనేది గ్రీన్ కలర్ కాంబినేషన్ అయితే వచ్చేసింది. ఇది కూడా మీకు వెరీ రీజనబుల్ ప్రైస్లో అయితే వచ్చేసింది. జస్ట్ ఫైవ్ ఫిఫ్టీ అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది ఈ విధంగా. అండ్ దీనికి బెల్ట్ కూడా అవైలబుల్. సైజ్ అయితే మీకు థర్టీ టూ సైజ్, సైజ్ అయితే మీకు ట్వంటీ సిక్స్ అండి. సిక్స్ ఇయర్స్ పాపకి అయితే అవైలబుల్ ఉంది. ఓకేనా? జస్ట్ ఫైవ్ ఫిఫ్టీ అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది.
ఇది క్రాప్ టాప్ కూడా మీకు అవైలబుల్ ఉందండి. థర్టీ సిక్స్ సైజు, పిస్తా కలర్ గ్రీన్ కలర్ కాంబినేషన్కి totally zero sequence work thread work అయితే వచ్చేసింది. అండ్ దీనికి బ్లౌజ్ అనేది ఈ విధంగా వచ్చిందండి. చాలా సూపర్ ఉంది. దీనికి దుపట్టా కూడా అవైలబుల్. ఓకేనా? ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. జస్ట్ సిక్స్ నైంటీ నైన్ అండి. చాలా సూపర్ ఉందండి. ఫైన్ క్వాలిటీ థ్రెడ్ వర్క్ ఈ విధంగా అయితే వచ్చేసింది. మీకు క్లియర్గా అయితే చూపిస్తున్నాను వర్క్ ఎలా ఉందో కూడా. ఓకేనా? అండ్ నెక్స్ట్ ఇందులోనే మీకు టూ పీసెస్ అయితే అవైలబుల్ ఉందండి. ఒకటి ట్వంటీ ఫోర్, ఒకటి ట్వంటీ ఎయిట్, టూ సెట్స్ అయితే అవైలబుల్ ఉంది. నచ్చిన వాళ్ళ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయొచ్చు. హెవీ రయాన్ ఫ్యాబ్రిక్ మీద ఇలా కోట్ కూడా అవైలబుల్ ఉందండి దీనికి. ఈ విధంగా చాలా సూపర్ ఉందండి. ఫైన్ క్వాలిటీ. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయొచ్చు. జస్ట్ దీని కాస్ట్ బట్టి మీకు వెరీ రీజనబుల్ ప్రైస్ అండి, సిక్స్ హండ్రెడ్ అండి. ట్వంటీ ఫోర్ ఉంది అండ్ ఇంకోటి ట్వంటీ ఎయిట్ అవైలబుల్. ఇంకోటి ఈ ప్యాటర్న్ అనేది చాలా సూపర్ ఉందండి. ఇది వచ్చేప్పటికి మీకు వైట్ అండ్ బ్లాక్ సిక్స్టీన్ అంటే వన్ ఇయర్ గర్ల్కి అయితే ఈ విధంగా అయితే వచ్చింది. ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. జస్ట్ ఫోర్ ఫిఫ్టీ అండి. మంచి వెస్ట్రన్ వేర్ కలర్ కాంబినేషన్ అయితే చాలా సూపర్ ఉంది. ఇందులో మళ్ళీ ఇంకో పీస్ అయితే వచ్చిందండి. సైజ్ అయితే థర్టీ టూ అంటే నైన్ ఇయర్స్ పాపకు కూడా అవైలబుల్ ఉందండి. ఇదిగోండి ఈ విధంగా. ఇందులో ఫార్టీ సైజ్ ఉంది, నైన్ ఇయర్స్ పాపకు కూడా ఉంది. మంచి షైనింగ్ అయితే ఉందండి. ఫ్యాబ్రిక్ క్వాలిటీ కూడా చాలా సూపర్ ఉందండి. ఈ విధంగా డిఫరెంట్ హ్యాండ్ అండి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయొచ్చు. థర్టీ టూ సైజ్ అండి. ఓకేనా? ఇది ఇంతకుముందు చూపించిన సైజ్ డిఫరెంట్ అండి, ఇప్పుడు చూపించిన సైజ్ అయితే డిఫరెంట్. ఇందులో ఫార్టీ సైజ్ అయితే అవైలబుల్ ఉందండి ప్రజెంట్ స్టాక్లో. ఓకేనా? నా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి ఫ్రెండ్స్. అసలు ఈ స్టాక్ అనేది ఎవ్వరు మిస్ చేసుకోవద్దండి ఫ్రెండ్స్. ఇది మళ్ళీ వచ్చిందండి ఇంకో బెల్లో అయితే, అందుకోసం మళ్ళీ చూపిస్తున్నాను. ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. చాలా సూపర్ ఉందండి. సైజ్ అయితే ట్వంటీ ఫోర్లో అయితే అవైలబుల్ ఉంది. జార్జెట్ ఫ్యాబ్రిక్ మీద అండి. వర్క్ కూడా మీకు చాలా సూపర్ ఉందండి వర్క్ కూడా మీకు. అండ్ ఇంకోటి మీకు ఇదిగోండి ఈ విధంగా ఫ్లవర్ ప్యాటర్న్లో వెస్ట్రన్ వేర్ అండి. ఇలా లేయర్స్ లాగా అయితే వచ్చేసింది. దీని మీదకి కోట్ కూడా అవైలబుల్ ఉందండి. ఈ విధంగా కోట్ కూడా వచ్చేసింది ఇలా జార్జెట్ ఫ్యాబ్రిక్ది. సైజ్ అయితే మీకు థర్టీ సైజ్ అంటే ఎయిట్ ఇయర్స్ పిల్లలకి అయితే సెట్ అవుతుంది. దీని మీదకి ఫ్యాంట్ అండి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయొచ్చు. జస్ట్ ఫైవ్ ఫిఫ్టీ అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. అండ్ ఇది ఉంది, ఇది కూడా మీకు మంచి ఈ విధంగా అయితే వచ్చేస్తుంది బెల్ట్ మోడల్లో. థర్టీ ఫోర్ సైజ్ అండి ఇది. దీనికి ఫ్యాంట్ కూడా ఈ విధంగా అవైలబుల్. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. థర్టీ ఫోర్ సైజ్ అండి. ఓకేనా? ఈ విధంగా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్, చాలా సూపర్ ఉందండి. ఓకేనా?
థర్టీ సిక్స్ సైజ్ వెస్టర్న్ అయితే సిక్స్ ఫిఫ్టీ పడుతుందండి. ఓకేనా? థర్టీ ఫోర్ దాకా అయితే మీకు ఫైవ్ ఫిఫ్టీ పడుతుంది. అండ్ ఇంకోటి ఈ ఫ్రాక్ అండి, చాలా చాలా సూపర్ ఉంది. ఇంతకుముందు చాలామంది అడిగారండి ఈ ఫ్రాక్ కోసము. ఇప్పుడు మళ్ళీ రీస్టాక్ అయింది వేరే కలర్లో అండి. ఇంతకుముందు కలర్ అనేది పీకాక్ గ్రీన్లో అయితే ఇప్పుడు మంచి మెహందీ కలర్కి ఎల్లో కాంబినేషన్ అయితే చాలా చాలా హైలైట్ ఉంది. దీనికి ఫ్రాక్కి ఈ విధంగా సైడ్లో వర్క్ కూడా వచ్చిందండి. హ్యాండ్స్ కూడా ఇలా రఫల్ హ్యాండ్స్ డబల్ లేయర్డ్ అయితే వచ్చేసింది. సైజ్ అయితే ట్వంటీ ఎయిట్ అండి. నచ్చిన స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. జస్ట్ దీని కాస్ట్ ఇప్పటికి మీకు ఎయిట్ నైంటీ నైన్ అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. క్వాలిటీ అయితే ఫ్రాక్ది ఆసమ్ అండి. మంచి బర్త్డేస్కి అయినా వేర్ చేయొచ్చండి. క్లాసీగా కూడా ఉంటుంది. ఎక్సలెంట్ పీస్ అండ్ మంచి డిజైనర్ కాన్సెప్ట్ అండి. మిస్ చేసుకోవద్దండి ఫ్రెండ్స్. ఓకేనా? ఇంకో పీస్ ఉంది. ఇది ఇంతకుముందు ఫార్టీ టూలో చూపించాను కదా జార్జెట్ బేస్ మీద. ఇప్పుడు మీకు ఈ కలర్ కాంబినేషన్ డిఫరెంట్ అయితే వచ్చేసింది. ఇందులో మీకు సైజ్ అయితే థర్టీ ఫోర్లో అయితే అవైలబుల్ ఉంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. జస్ట్ దీని కాస్ట్ ఇప్పటికి మీకు వెరీ రీజనబుల్ ప్రైస్ అండి. ఓకేనా? సెవెన్ హండ్రెడ్ అండి. థర్టీ సిక్స్ది అయితే సెవెన్ ఫిఫ్టీ, ఇదైతే మీకు సెవెన్ హండ్రెడ్ అండి. ఓకేనా? నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. క్వాలిటీ అయితే చాలా సూపర్ ఉంది ఫ్రాక్ది. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా ఇంకో కలెక్షన్ అయితే ఒక బిగ్ వీడియో లాంగ్ వీడియో అనేది అప్లోడ్ చేస్తానండి. సో కొంచెం సెట్ అయ్యాక నేను ఒక లాంగ్ వీడియో అనేది తీస్తాను. అప్పుడు మిక్స్డ్ కలెక్షన్ అయితే చూపిస్తాను, సైజెస్ అన్నీ. ఓకేనా? Thank you for watching. To follow for more videos అండి. Thank you అండి. అండ్ అందరు లైక్ చేసి లైక్ నెంబర్ని మెన్షన్ చేసేయండి. నెక్స్ట్ వీడియోలో గివ్ అవే అనేది తీస్తాను. ఓకేనా? బాయ్ మరి.